హాయ్ అండి, మీ Jaini Santoshi collection. ఏంటి అల్లు వీళ్ళు అన్నీ ముందలేసుకొని కూర్చున్నావు?
వినాయకుని స్టాండ్స్.
ఎందుకు ఇవన్నీ?
ప్యాక్ చేయాలి కదా, కొరియర్ పంపాలి కదా.
ఇవన్నీ కొరియర్ పంపాలి అండి, మేము పంపిస్తున్నాము ఇప్పుడు. ఇవన్నీ ప్యాకింగ్ అయిపోయింది. అవి 2-2 సెట్స్ కొన్నారు, ఒక అపార్ట్మెంట్ వాళ్ళే అనమాట. ఈ 4 స్టాండ్స్ అండ్ దీపాల సెట్స్, ఫ్లవర్స్, ఇంకా ఏం కొన్నారు? రంగోలీ మ్యాట్స్. మన ఇన్స్టాగ్రామ్ నుంచి చూసి అండి వాళ్ళు, మన యూట్యూబ్ నుంచి కూడా కాదు, ఇన్స్టాగ్రామ్ నుంచి చూసి. ఇవి నెమ్మదిగా డ్యామేజ్ అవ్వకుండా ప్యాకింగ్ చేయాలన్నమాట. అవి అయితే ప్యాకింగ్ చేసే ఉన్నాయి ఈ స్టాండ్స్. ఇవి కూడా ఇవాళ ఇద్దరు బ్యాంక్ వాళ్ళు కూడా చెప్పారు కొరియర్ చేయమని. అండ్ మన షాప్లో స్టాండ్ ఉంది కదా, క్లాత్ స్టాండ్, అది కూడా కొరియర్ చేయాలి. పైప్స్ది ఉంది, అది కూడా ఒకటి ఆర్డర్ చెప్పారు వాళ్ళు, కింద అపార్ట్మెంట్లో వాళ్ళు పెట్టుకోవడానికి. ఇవన్నీ కూడా హైదరాబాద్కి వెళ్ళిపోతాయండి ఈరోజు. మీకు ఇంకెవరికన్నా కావాలి అనుకుంటే కార్గోకి ఇస్తాము. ఇక్కడ కూడా ఫెసిలిటీ ఉంది. ఇంటికి వచ్చేది ఇచ్చేది ఏం లేదండి, ఇక్కడ విజిట్ చేసి మీరు తీసేసుకోవాలి. ఇది సర్కిల్, మన కుక్కులు కూడా ఉంటాయి ఇక్కడ చూడండి ఉక్కులు. ఈ ఉక్కుల కాడ మనం డెకరేటింగ్ కూడా చేసేసుకోవచ్చు, ఇట్లా హ్యాంగింగ్ అయ్యేటట్టు. అండ్ మొత్తం రౌండ్ అప్గా ఈ ఫ్లవర్స్ని చుట్టొచ్చు. స్టాండ్ కూడా మంచిగా నిలబడుతుంది. ఇక్కడ స్టిక్స్ కూడా ఉన్నాయి చూడండి, వీటికి బేస్ స్టిక్స్ అన్నమాట ఈ స్టిక్స్. ఇలాంటి మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ కావాలి అనుకుంటే మన Jaini Santoshi కలెక్షన్ని ఫాలో అవ్వండి. అండ్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫాస్ట్గా అండి, టైం అయితే లేదు ఎక్కువ రోజులు. అండ్ ఇవి ఒక వినాయక చవితికే యూస్ఫుల్ కాదండి, దేనికైనా యూస్ చేయొచ్చు. మీ ఇంట్లో ఏ అకేషన్, ఏ ఫెస్టివల్, ఏ పూజ ఉన్నా మనమైతే యూస్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ప్రాసెస్ అయిపోతుంది. అండ్ కర్టెన్స్ కూడా చెప్పారు వీళ్ళు, మర్చిపోయినా, 6 కర్టెన్స్ చెప్పారు వీళ్ళు. ఆహా, అది పైప్స్, అది అక్కడి నుంచి అటే పోతుంది కొరియర్. అదే అందులో ఉన్నాయి చూడు, స్ట్రైట్ ఈ 2, అడ్డం ఈ 2 ఇవ్వమన్నారు. చూడండి ఈ కర్టన్స్ కూడా చెప్పారు, మీకు ఇష్టమైనవి పంపించండి మేడం అని చెప్పారు. స్ట్రైట్ 2, అడ్డం ఈ 2 పంపండి అన్నారు. వాళ్ళ ఇష్టం, వాళ్ళ డిస్పేస్, వాళ్ళ ప్లేసెస్ని బట్టి పెట్టేసుకుంటా అని చెప్పారనమాట. ఓకే, ఇలాంటివి కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. కార్గోకి ఇస్తాము, ఎమ్మటే రీచ్ అయిపోతాయి. ఓకేనా, బాయ్ బాయ్.